Hi friends, welcome to our channel. ఈరోజు పండగ స్పెషల్ వచ్చేసి మా ఇంట్లో అయితే తాలింపు అన్నమాట.
తాలింపు అన్నం. ఇంకమ్మా డాడీకి డాడీకి తర్వాత పెడదాం లేవు, మళ్ళీ పెట్టి ఉంచితే తిడతాడు డాడీ.
ఆల్రెడీ పెట్టి ఉంచిన, ఇప్పుడు నువ్వు పెట్టిందే నాది అది.
నేను తింటలే అందులో.
నేను తింటా నేను తింటా.
తినేసే మరి, తీసుకొని తిను.
పూరీలు గిట్లా చేయను అన్నారు కానీ పూరి పిండి లేదు, అందుకే ఇక అన్నం అయితే తాలింపేసి తేవాలా, సరుకులు రాయాల, సరుకులు రాసి పట్టుకురావాలా.
పిండిదే.
ఇవాళ ఏది కూడా చేయకూడదు, చేసుకొని తినకూడదు.
అందుకే
ఎందుకంటే మనకు పండగ లేదు అంటే లేదన్నట్టుగానే ఉండాలి కదా పెద్దోడు.
మే మే అప్పుడు ఉంటుంది ఇంకా పండగ స్టార్ట్.
అది తీసుకున్నావా? నేను
తిన్నీలే, తీసుకొని తింటాను నేను.
ఇలా
ఎట్లుంది టేస్ట్? బాగుందా? ఉల్లిగడ్డ ఎందుకు తింటాను?
ఉల్లిగడ్డ
ఉట్టి ఫస్ట్ ఫస్ట్ ఉల్లిగడ్డ తినొద్దు రిచ్చు.
నేను చేతితో తింటా.
పల్లీలు తింటానా నువ్వు?
పల్లీలు వేయలే నేను, అందుకే ఉన్నాయి.
ఎందుకు వేయలే? పల్లీలు వేయకపోవడం ఏంది తాలింపు అన్నంలో?
ఆహా, ఏస్తే తింటారనే వేయట్లేదు, దగ్గు వస్తుంది అందరికీ.
మరి ఇప్పుడు నేను తినాలి కదా, ఎట్లా మరి?
పచ్చి పల్లీలు వేసుకుంది.
ఛీ,
నీకమ్మా ఏనా
పెద్దోని తినకు అంటే తినదు, తీసి పక్కా పెడుతుంది, లేకపోతే మనకన్నా వేస్తుంది కదా. తాలింపు అన్నంలో పల్లీలు లేకుండా ఎట్లుంటాయి చెప్పు?
వేయొద్దని వేయలేదు. కరివేపాకు ఇట్లా వేసి ఏ
ఇప్పుడు ఎట్లా వేస్తుందమ్మా? అది తాలింపులో వేసేదే.
ఇప్పుడు వేయద్దు.
ఇప్పుడైతే మొత్తం అంతే, అన్నం కూడా తినబుద్ధి కాదు. ఏమై ఎప్పుడు టైము ముహూర్తం ఏమన్నా చూడాలా?
తింటా ఇప్పుడు. వద్దు.
బాగా కారం ఉన్నట్టుంది అమ్మ, పచ్చిమిర్చి ఏరండి అమ్మ.
తిను మరి.
మిరపైన కారం ఉంది.
మళ్ళీ అయితే దగ్గు అయితే స్టార్ట్ అయింది ఫ్రెండ్స్, అందుకే గొంతంతా నొప్పిగా ఉంది నిన్నటి నుంచి.
వాటర్
వేడి నీళ్ళు
నీకెందుకు దగ్గు స్టార్ట్ అవుతుందో నాకైతే అర్థం కావట్లేదు.
వేడి నీళ్ళు తాగినా కానీ అయినా తగ్గట్లేదు.
ఇంకేం చెప్తే తగ్గుతుంది?
కూర ఏముండాలి?
ఏమంటావు?
ములక్కాయలు ఉన్నాయి, దోసకాయలు ఉన్నాయి, బెండకాయలు ఉన్నాయి, టమాటాలు ఉన్నాయి.
వంకాయలు ఉన్నాయి.
వంకాయ అయితే మేము ముగ్గురం తినము, అదొక పూటకి నీకే సపరేట్ ఉండాలి.
నాకు కొంచెం ఇంకా
వద్దా?
ఏందట
నాకు
వంకాయ కావాలరా?
తింటావా వంకాయ కూర?
నాకు వద్దు.
కాలుతుంది.
అప్పుడు తినేది అది, అప్పుడు తినేది మళ్ళీ ఇప్పుడు తినట్లే అక్క. అయ్యో వంకాయ బజ్జీలు.
వంకాయ బజ్జీలు అయ్యి, వంకాయ కూర కాదు.
కాలుతుందమ్మా, చల్లార్చుకుంటూ తినండి.
నాకు కావట్లే.
మా ఆయనే వండుతాను అన్నాడు ఫ్రెండ్స్. అలా కూర అయితే ములక్కాయలు అయితే వండుతా అన్నాడు. మరి ఒక మాట కానీ మరి ములక్కాయలు వండుతాడో దోసకాయ వండుతాడో. ఇలా కూర పని అయితే మా ఆయనకు అప్పచెప్తాను. బియ్యం అయితే కడిగి పెట్టేసిన.
డ్యూటీ బాబా డాడీ, డ్యూటీకి బాబా.
ఎందుకు పోను బిడ్డ, పోవాలి.
పోతాడు. కొద్దిగా కారం ఉంది,
అందుకే రిచ్ స్టంట్లు చేస్తాను.
వేడి ఒకటి ఉంది, అందుకే రేషన్ బియ్యం పట్టుకురావాలి. షిఫ్ట్లాగా కుదరదు మరి, ఎట్లనో ఏమో మరిగా. నెక్స్ట్ షిఫ్ట్ల వరకు పదిహేనో తారీఖు వరకే ఇస్తారట మన కాడ. ఈడ
ఏం చేద్దాం మరి, ఇప్పుడు ఉండరుగా.
ఉండరు, సాయంత్రం పూట ఇస్తారు.
నువ్వు పోయి తెచ్చేదానికి కాదు మళ్ళీ.
కారం ఉందా? కాలుతుందా?
కారు ముందు కాదు రెండు.
అయిందా?
అయింది అయింది.
టైం అయింది, తొందర పోతేనే అక్కడ బండి పెట్టడానికి ఛాన్సెస్ ఉంటుంది పార్కింగ్లో, లేకపోతే ఎండకే ఉంటుంది బండి.
కూర అయితే ఇక పెట్టి కొద్దిగా వేసిన మరి, అంటే సరిపోని వేసిన కానీ నిమ్మకాయ పచ్చడి నిన్న పెట్టినట్టు పెట్టలే మరి.
వద్దులే ఇంకా
కూర సరిపోతుందా సూరు? నాకు కొద్దిగా అనిపిస్తుంది.
చాలులే, పెట్టేసి.
అబ్బా కాలుతుంది అమ్మ, చల్లారుకునేంత కూడా లేదు టైం. మరి ఇందాక తాలింపు అన్నం చేస్తే ఇక అది తింటే మళ్ళీ వంట చేసుడు డబల్ డబల్ పని అమ్మ. ఐడి కార్డు అయింది.
ఎండాకాలం మొత్తం బండి ఎండకుండుడే అవుతుంది.
దా వాటర్ తాగినా
చాలు.
తేనా? ఇవాళ చాలా మంది ఆబ్సెంట్ అవుతారు కదా.
డాడీ
ఓ thanks, మర్చిపోయాను ఇయ్యాల కూడా.
అబ్బో చాలా మంది ఆబ్సెంట్ అవుతారు కదా ఇవాళ.
పండగ కదా,
నువ్వు కూడా ఉండొచ్చు కదా డాడీ మరి.
వద్దమ్మా,
మనకు పండగ ఉండి ఉంటే నేను ఉండేటోడిని.
మొన్న ఒక లీవ్ అయిందమ్మా.
పండగ లేకపోయినా
ఇవాళ ఇవాళ
ఎందుకు ఉండి ఎందుకు పండగ లేదని.
ఉండొచ్చుగా.
ఇవాళ పోతే డబల్ మాస్టర్ కదమ్మా, మొన్న చేసిన లీవు కవర్ అవుతుంది అని పోతాను డాడీ, అంతే కదా? నాకు తెలుసు. చిన్నగా ఇక్కడ తిప్పేటప్పుడు వెనకాల తగులుతుంది బండి.
ఎండకైతే తిరగకండి పెద్దోడా, తెచ్చమ్మా, ఎండ తిరగకండి. బాయ్ తల్లి,
బాయ్.
జాగ్రత్త.
చిన్న గేట్ పెట్టండి ఇక.
పెట్టాల గేటు, బోళ్ళు తోమిన ఇప్పుడే. ఇంగరా ఈ బెడ్ అంతా చదరాలమ్మా. ఏంటిదమ్మా? ఆగో రిచ్ ఊడ్చేది కూడా అట వీడియో అట దిగి. తులసి చెట్టు ఉంది ఆడ, ఇటు జరుగు, దూరం జరుగు. ఆమె వచ్చి చెప్తాంది ఫ్రెండ్స్ ఏమనంటే నేను ఊడ్చేది కూడా వీడియో దిగి అనేసి చెప్తాను అనమాట. సరేలే అనేసి చెప్పిన. అడి తిరుగు అడి తిరుగు అంటే వీడియో తీసుకో మంచిగా కూడా వాళ్ళ మరి. ఊడు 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 గబ గబ ఊడు వాళ్ళ. బట్టలు పిండాయి, గిన్నెలు తోమాలా.
నువ్వు గిన్నెల్లో అంతసేపు నా అయిపోతుంది.
సరే ఒక్కొక్క రోజు అయితే పొద్దున్నే పిండుకునేదాన్ని ఫ్రెండ్స్. ఇక కాకపోతే ఇక ఓపుకున్నప్పుడు అయితే పొద్దున్నే పిండుతా. ఇక మళ్ళీ పదిన్నర పదకొండు దాటితే అయితే ఎండ వస్తుంది ఇక్కడ. ఎండ వస్తే అయితే ఇక నా వల్ల కాదనమాట, మస్తు ఎండ కొడుతుంది. అందుకని ఇక సాయంత్రం మూడింటికి అట్లా పిండుదాంలే అనేసి అనుకుంటే ఇక మూడింటికి కాదుగా ఇప్పుడు నాలుగు అవుతుంది అనమాట. ఇక నాలుగింటికి అయితే బట్టలు పిండుతానా. ఒక్కొక్కసారి అట్నే ఓపిక లేనప్పుడైతే ఇక అంతే, ఇక లేట్ అవుతుంది అనమాట. ఈ మధ్యలో ఎందుకో హెల్త్ అస్సలు బాగుండట్లేదు ఫ్రెండ్స్. ఇక ఏందమ్మా గేటు తీయలే, అందుతుంది కదా.
తీ గేటు.
నువ్వు మంచిగా ఊడవాలా.
ఏం చేస్తున్నావే? కనబడట్లేదా? నువ్వు ఊడ్చింది నేను సగం. సంతూర్ సబ్బు.
సంతూర్ సబ్బులు ఉన్నాయమ్మా, డేటాలు రాస్తాను ఈసారి. అక్కకి డేటాలు వాడుతున్నా కదా, అందుకని ఇక అందరం డేటాలే వాడదాం.
ఎన్ని ఎన్ని?
ఫోర్ రాసిన.
ఫోర్ ఫైవ్
విమ్ సబ్బులు, త్రిబుల్ ఎక్స్ సబ్బులు, చిక్ షాంపులు, ఒక రెండు ఒక దండ చిక్ షాంపులు,
ఇంకే పిండి పిండి గోధుమ పిండి.
రైట్,
రెండు యాలు
గోధుమ పిండి,
గోధుమ పిండి కాదే
గోధుమ పిండి రెండు కేజీలు రాస్తున్నా. ఈసారి అయితే అంటే పోయినసారి సరుకులు అయితే ఇక ప్రయాణం చేయడం వల్ల ఇక అటు ఇటు వెళ్ళడం వల్ల అయితే సరుకులు అయితే మిగిలినాయి ఫ్రెండ్స్. ఇక అందుకని కొద్దిగా అవి చూసుకొని అయితే రాస్తున్నాను అనమాట. కొద్దిగా తక్కువనే రాయాలన్నమాట ఈసారి. బడ్జెట్ కూడా చాలా తక్కువ, అంటే బడ్జెట్ కూడా చాలా తక్కువ ఉంది, అందుకని అయితే దానికి తగ్గట్టు అయితే రాస్తున్న సరుకులు. ఇంకేంటి అమ్మ? ఆయిల్ ప్యాకెట్లు.
అప్పల్లి కూడా అప్ప
అబ్బా అప్పలు ఎవరు చేస్తారు? ఆయిల్ ప్యాకెట్లు ఒక మూడు రాస్తున్నా. తీసేనా ఇది? చెట్టుదైతే సపోర్ట్ అయితే రాలింది ఫ్రెండ్స్. ఇక అప్పుడప్పుడు రాలుతుంటే ఇక తింటారనమాట.
తీసుకుంటా ఉంటావు.
తింటా ఉంటాం.
ఇంకా ఇది అక్కకి. ఇంకా సాయంత్రం పని అయితే చేయాలి. ఇక చిన్న సరుకులు రాసి అయితే సాయంత్రం పని అయితే చేస్తాను అనమాట. ఆయిల్ ప్యాకెట్స్ ఒక మూడు రాసిన, విమ్ సబ్బులు ఒక ఆరు రాసిన, త్రిబులక్ సబ్బులు ఆరు, చిక్ షాంపులు ఒక దండ, గోధుమ పిండి రెండు కేజీలు, ఆయిల్ ప్యాకెట్స్ ఒక మూడు. ఇంకేంటమ్మా, చక్కెర ఉంది, టీ పొడి కూడా ఉంది.
ఇంకా
కాకపోతే ఇక నేను టీ <coughs> దగ్గులు వేయడం వల్ల టీ ఎక్కువ పెట్టుకోవట్లేదు, అందుకని ఇక అయితే అట్లనే ఉన్నాయన్నమాట. అయిపోను కూడా అయిపోలేదు. పెద్ద పెద్ద అంటే రెండు కేజీలు రాసిన అనమాట చక్కెర పోయినసారి, అదైతే చక్కెర అట్లనే ఉన్నది. ఇంకేమున్నాయమ్మా, కంఫర్ట్ ప్యాకెట్లు, కంఫర్ట్ ఒక దండ, ఇంకా
అది బట్టలు
అదే కంఫర్టే.
ప్యాకెట్.
ఇక టిఫిన్స్ అంటారా ఫ్రెండ్స్, అంటే టిఫిన్స్ అంటే ఇక ఇడ్లీ అయితే ఇక పోయినసారి మొన్న మొన్ననే ఇడ్లీ చేసుకున్నాం కాబట్టి ఇడ్లీ అయితే ఎక్కువ వద్దంటున్నాడు మా ఆయన కూడా. రిచమ్మ కూడా ఎక్కువ తినట్లేదు ఇడ్లీలు, అందుకని ఇక ఇడ్లీ అయితే రాయట్లేదు అనమాట. పల్లీలు ఉన్నాయి అట్లనే.
నాకు
ఇంకేమన్నా శనగపిండి రాద్దాం ఈసారి, శనగపిండి స్నాక్స్ చేద్దాం.
స్నాక్స్ అదే మిక్చర్ చేయి
మిక్చరును బజ్జీలకు యూజ్ అవుతుంది. శనగపిండి ఒక కేజీ రాద్దాం.
మమ్మీ.
ఇంకేంటి,
చూద్దాం
ఎండుమిర్చి, అల్లం వెల్లిపాయలు,
మమ్మీ.
ఎండుమిర్చి ఒక ఫిఫ్టీ రూపీస్ అట్లా రాస్తున్నా.
మమ్మీ ఏబిసిలి తింటారుగా అవి.
అల్లం వెల్లిపాయలు. ఏంది వీడియోస్లల్లా ఏంటిది మామూలు కామెంట్ పెట్టారు వీడియోస్లల్లా, కామెంట్ బాక్స్ ఆఫ్లో ఉంటుంది అనేసి అయితే అన్నారు. మేమైతే ఆఫ్లో పెట్టలేదు, కాకపోతే పైన యూట్యూబే ఆఫ్ ఆఫ్లో పెడుతుంది అనమాట. అందుకని ఇక ఒక్కొక్కసారి ఒక్కొక్క వీడియోకి అయితే ఆఫ్ అవుతుంది, ఇక మనం ఏం చేయలేమన్నమాట అది ఆఫ్ అయితే. ఇక కొన్నిటికైతే ఆన్లో ఉంటుంది. ఒకవేళ ఈ ఛానల్లో ఆఫ్ అయితే ఆ ఛానల్లో పెట్టండి కామెంట్, ఆ ఛానల్లో ఆఫ్ అయితే ఈ ఛానల్లో పెట్టండి కామెంట్. సరేనా ఫ్రెండ్స్, ఇక ఇప్పుడైతే సాయంత్రం పని అయితే చేసుకుంటా.
మమ్మీ ఏబిసిలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.
Bye friends.